బాలీవుడ్ నటి anupriya goenka ఓ ముద్దు సీన్లో చాలా ఇబ్బంది పడ్డానని ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. తెలుగులో పోటుగాడు, పాఠశాల సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న ఈ బ్యూటీ బాలీవుడ్లో టైగర్ 3, పద్మావత్ వంటి సినిమాలతో పాటు పాంచాలి, అసుర్, ఆశ్రమ్ వంటి వెబ్ సిరీస్లతో మెప్పించింది. కథకు అవసరం అనుకుంటే intimate సీన్లలో నటించేందుకు ఏమాత్రం వెనకాడదు. అయితే ఓ సినిమాలో intimate scene చిత్రీకరిస్తున్నప్పుడు ఒక నటుడు తనతో కావాలనే అసభ్యకరంగా ప్రవర్తించాడని ఆమె చెప్పుకొచ్చారు. ఆ నటుడి పేరును మాత్రం చెప్పలేదు. ఓ సినిమాకు సంబంధించి ముద్దు సీన్ను షూటింగ్ చేసేందుకు ఏర్పాట్లు చేశారని, ఆ సీన్లో నా డ్రెస్ కూడా అసౌకర్యంగానే ఉందని చెప్పింది. కిస్సింగ్ సీన్ తీస్తున్నప్పుడు అతను తేలికగా తన నడుమును పట్టుకోవచ్చు, స్క్రిప్ట్లో కూడా అదే ఉంది. కానీ అతను అసభ్యకరంగా మరోచోట చేయి వేశాడని చెప్పింది. దీంతో తను చాలా బాధపడ్డానంది. అలా ఎందుకు చేస్తున్నావు అని అతన్ని ప్రశ్నించవచ్చని, కానీ అడగలేదని చెప్పింది. అలాగే ఎందుకంటే పొరపాటైందని సింపుల్గా చెప్పి వెళ్ళిపోతాడని, అందుకే అడగలేనంది. తర్వాతి టేక్లో ఇలా చేయకండని మాత్రం చెప్పానంది. ఆ సీన్ తీస్తున్నప్పుడు అతను చాలా ఉద్వేగానికి లోనయ్యాడని, తానే కంట్రోల్ చేశానని చెప్పింది. ఇలా రెండుసార్లు జరిగిందని anupriya goenka చెప్పుకొచ్చింది. Sultan of Delhi television series గురించి ఆమె మాట్లాడినట్లు నెటిజన్లు కామెంట్స్ చేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం అర్జున్ రెడ్డి హీరోయిన్ శాలిని పాండే కూడా ఇలాంటి కామెంట్సే చేసింది. తాను ఓ సినిమా షూటింగ్ కారవాన్లో డ్రెస్ మార్చుకుంటూ ఉండగా ఓ డైరెక్టర్ లోపలికి వచ్చేశాడని తెలిపింది. అనుమతి లేకుండా రావడంతో అతనిపై మండిపడినట్లు కూడా ఆమె చెప్పుకొచ్చింది. అతని పేరు మాత్రం వెల్లడించని శాలిని పాండే సౌత్ దర్శకుడు అని మాత్రం క్లూ ఇచ్చింది.